Hyderabad R T C cross roads లో మాంగళ్య షాపింగ్ మాల్ ను సినీ నటి కీర్తి సురేష్ ప్రారంభించారు. షోరూం ముందు ఏర్పాటు చేసిన స్టేజిపై అభిమానులను ఉద్దేశించి మాట్లాడి ఉత్తేజపరిచారు. కీర్తి సురేష్ తో సెల్ఫీలు దిగేందుకు అభిమానులు ఎగబడ్డారు. అన్ని రకాల వెరైటీ దుస్తులు మాంగళ్య షాపింగ్ మాల్లో లభిస్తాయని, అందరూ షాపింగ్ చేయాలని సినీ నటి కీర్తి సురేష్ కోరారు.
Okay okay thank you. Upcoming movie గురించి చెప్పండి మేడం.
మేడం, కొద్దిగా సైడ్ ఉండండి మీరు.
ఆ, ఇది ఒక కొత్త స్టోర్ ఓపెనింగ్. ఇది ఇది ట్వంటీయత్ స్టోర్ వాళ్ళది ఆ, ఆంధ్ర తెలంగాణలో. హైదరాబాద్ లో టెన్త్ స్టోర్ ఇది. ట్వంటీ థౌసండ్ స్క్వేర్ ఫీట్ ఉంది. నేను కూడా వాళ్ళ సారీ వేసుకుంటాను. అండ్ చాలా వెరైటీస్ ఉన్నాయి and it's family shopping mall. వాళ్ళు కర్ణాటకలో కూడా స్టార్ట్ చేస్తున్నారంట. అదే దసరా దివాళీకి మాంగళ్యం షాపింగ్ మాల్ లో చాలా ఆఫర్స్ ఉన్నాయి. అండ్ ఫుల్ ఫ్యామిలీస్ కి, మెన్, కిడ్స్, విమెన్ అందరికీ ఆఫర్స్, కలెక్షన్స్ ఉందంట. So all of you please come and shop for Dasara. Revolver Rita అని తమిళ్లో ఒకటి వస్తుంది, తెలుగులో ఉప్పు కప్పు రంబు అని. ఆ, అది ఒక కామెడీ ఫిలిం. అది బేబీ జాన్ అని నా హిందీ సినిమా వస్తుంది, అది డిసెంబర్ లో ఉంటుంది.